ఎవరో మీ నిమిత్తం ఇక్కడికి వస్తున్నారు అని అనుమానంతో మీ వద్దకు వచ్చాను. కానీ మీరు ఆ యొక్క దశరథ మహారాజు పుత్రుడని తెలిసిన తర్వాత ఒక విషయము చెప్పాలనుకుంటున్నాను స్వామి.
ఆంజనేయ, అదేమిటో తెలుపు.
వనజాక్ష ఒక సంగతి వచించేదను నేను, మమ్ముల రక్షింపగ వేడుకొందునయ్య స్వామి. వనజాక్ష ఒక సంగతి వచించేదను నేను. రాఘవ రామచంద్ర,
ఆంజనేయ,
నీవు ఎవరో తెలిసినప్పటి నుండి నేను ఎప్పుడు చెప్పాలా ఎప్పుడు చెప్పాలా అని తహతహతహలాడుతున్నాను స్వామి. నీతో ఆ విన్నపము చెప్పాలని నేను కుతూహలంతో ఉన్నవాడను. తెలుపనా స్వామి?
ఆంజనేయ స్వామి తెలుపు.
తెలుపనా స్వామి?
ఆంజనేయ, ఆంజనేయ, పవన సుత మది లోపల భయపడబోకుమని
స్వామి, వానర కుల గుండొకడు వాలి నాముడో రామ, తన తమ్ముని ఇంట నుండి తరిమి వేసెనయ్య స్వామి. తన తమ్ముని ఇంట నుండి తరిమి వేసెనయ్య స్వామి. వానర కుల గుండొకడు వాలి నాముడో రామ. స్వామి పరంధామ, మా యొక్క వానరులు అనగా కోతులు, మా వానర కులములో జన్మించినటువంటి వాడు వాలి అనే నామధేయంబు గలవాడు తమ్ముడైన సుగ్రీవుణ్ణి ఇంటిలో నుండి వెడలగొట్టడమే కాకుండా అతని భార్యను చెరబట్టి నానా ముప్పతిప్పులు పెడుతున్నాడు స్వామి. అతనిని రక్షించే భారము నీకు కాక ఇంకెవరు స్వామి?
ఆంజనేయ, అటులైతే కల్పగురి హరి సాక్షిగా హనుమ, అటులైతే కల్పగురి హరి సాక్షిగా హనుమ, అటగున రక్షింతు దయతోడు తామిమ్ము. అటులైతే కల్పగురి హరి సాక్షిగా హనుమ. ఆంజనేయ, మీ మామయ్య సుగ్రీవుణ్ణి తీసుకురమ్ము, తప్పకుండా మిమ్మల్ని రక్షించదాన్ని నేను.
స్వామి, స్వామి, నేను ఇప్పుడే వెళ్ళి ఆ యొక్క సూర్యనందనుడు మా మామగారైన సుగ్రీవుణ్ణి మీ వద్దకు తోలుకుని వస్తాను. ఇక్కడే ఉండండి స్వామి.
అలాగే ఆంజనేయ.